కావాలి మనకు.
Hundred percent hundred percent
hundred percent అవుతాం, hundred percent అవుతాం కూడా. యూనిట్ అవడే నేను నాకు ఒక వేణుగోపాలరావు గారు, అదేవిధంగా జెడ్పీటీసీ ఆమల్ నారాయణ గారు, వైస్ ఎంపీపీ ఎర్రం స్వామి గారు, అదేవిధంగా ములకల కొమరన్న గారు, అమ్మయ్య గారు, మన చంద్రన్న, అందరికి కూడా మన శ్రీనివాసరెడ్డి, మన పార్టీ అధ్యక్షులు నవీన్ కుమార్, అదేవిధంగా మాజీ కొమరన్న, శ్రీనివాసరెడ్డి ఉప సర్పంచ్, అదేవిధంగా మన సంతోష్.
అంతేనా? లోపలికి వెళ్దాం.
ఈరోజు పార్లమెంటు
అరే ఇంకో కుర్చీ రా అన్న.
ఎన్నికలు మే పదమూడు జరుగుతున్నటువంటి సందర్భంగా రామగుండం నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని గ్రామాలను, అన్ని డివిజన్లలో ఉన్నటువంటి ముఖ్యమైన నాయకులను, కార్యకర్తలను, ప్రజలను కలిసి
हेलो। हाँ भैया बोलो।
ఈ యొక్క జరగబోయేటువంటి ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీ పార్లమెంటు అభ్యర్థి కొప్పుల ఈశ్వరన్న గారిని గెలిపించడమే ప్రధానమైనటువంటి లక్ష్యంగా
हेलो। हाँ बोलो बोलो। मैं थोड़ा प्रेस मीट में हूँ, KorukantiChander एक दस मिनट ओनर
ప్రచారాన్ని ఎలా ఎక్కడికక్కడ కార్యాచరణ మొదలుపెట్టుకోవడం జరిగింది.
निजामुद्दीन।
అందులో భాగంగానే ఈరోజు మన బసంత్ నగర్లో ఉన్నటువంటి ముఖ్య నాయకులందరితోని కూడా ప్రత్యేకమైనటువంటి సమావేశాలు ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకొని మన యొక్క ఎన్నికల కార్యాచరణ ఏ విధంగా ముందుకు వెళ్ళాలనేటువంటి ఆలోచనతోని ఇలా ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. పాత్రికేయ మిత్రులందరికీ కూడా ఉద్యమ వందనాలు తెలియజేస్తూ, ఇలా ఏ గ్రామం పోయినా, ఏ రైతును కదిలించినా కూడా ఒక దుఃఖం ఒకటే వల్ల కళ్ళల్లో కన్నీళ్ళు ఒకటే రావడము తక్కువగా కనిపిస్తున్నటువంటి మనోవేదనతో, బాధతో, గుండెంతా భారంతో రైతులందరూ కూడా మాట్లాడుతూ ఉన్నారు. తెలంగాణ రాష్ట్రం కోసం కేసీఆర్ గారు పోరాటం చేసిన తర్వాత, రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత రైతుల కోసం ఆనాడు చెరువులను కూడా ఏ ముఖ్యమంత్రి కూడా పట్టించుకోలేదు. కేసీఆర్ గారు మాత్రమే మిషన్ కాకతీయతోని చెరువుల పూడికి తీతను మొదలుకొని ప్రతి గ్రామంలో కూడా ప్రతి ఎకరానికి నీళ్లు అందించాలటువంటి కార్యాచరణతోని మొదలుపెట్టి కాళేశ్వరం ప్రాజెక్టును నిర్మాణం చేసి ఎస్ఆర్ఎస్పి నుంచి వెళ్ళి వందే అందేటువంటి ఎండింగ్లో టేలాండ్ ల్యాండ్లకు భూములకు నీళ్లు అందనటువంటి ఆ పరిస్థితులలో ఎస్ఆర్ఎస్పి నుంచి వెళ్ళి నీళ్లు అందించినటువంటి పరిస్థితి కూడా మన పాలకుర్తి మండలంలో ప్రత్యక్షంగా చూసినాం. రైతులకు అండగా ఉంటామని చెప్పినటువంటి ఈ యొక్క శాసనసభ్యులు మక్కన్ సింగ్ గారు ఇలా పొలాలు ఎండిపోతే ఒక్కనాడు కూడా వాళ్ళ ముఖం చూసినటువంటి దాఖలాలైతే మేము చూడలే. కనీసము ప్రభుత్వంతో మాట్లాడి జరిగినటువంటి నష్టానికి సంబంధించినటువంటి కేసీఆర్ గారు మేము దీక్ష చేయడం జరిగింది, ఎకరానికి ఇరవై ఐదు వేల నష్టపరిహారాన్ని ఇవ్వాలని. ఆ విధంగా ఈ ప్రభుత్వాన్ని ముఖ్యమంత్రిని అడిగినటువంటి పరిస్థితి కూడా మాకైతే కల్లారా మేము చూడలేకపోయినాం. ఆ రోజేమో పొలాల దగ్గరికి పోయి నాట్లేసి వీడియోలు తీసి ఎన్నికలలో రైతులకు అండగా ఉంటామని చెప్పడం తప్ప రైతు రుణమాఫీ రెండు లక్షల రూపాయలు ఇస్తామన్నారు, ఇప్పటి వరకు ఇవ్వడం లేదు. రైతులకు ఈ క్వింటల్కు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తానని అన్నారు, ఇప్పటి వరకు వాటి ప్రకటన లేదు. రైతు బంధు పథకం అందరికి కూడా వేయలేదు, నీళ్లు ఇవ్వడం లేదు. ఇటువంటి పరిస్థితులలో మేము ఎలా వాళ్ళు గ్రామాలలోకి వచ్చి ఓట్లు అడగడానికి వచ్చిన సందర్భంలో, ఈ పార్లమెంట్ ఎన్నికలలో ఓట్లు అడగడానికి వచ్చిన సందర్భంలో రైతన్నలంతా కూడా తప్పకుండా వాళ్ళను నిలదీయాలి, వాళ్ళు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలి, వాళ్ళు ఇచ్చినటువంటి హామీలను అన్నింటినీ కూడా ఇలా మాకు అమలు చేయాలని ఇలా రైతన్నలందరూ కూడా చైతన్యం కావాల్సినటువంటి సందర్భం ఈ సందర్భం అని ఈ సందర్భంగా పాలకుర్తి మండల రైతన్నలందరికీ కూడా తెలియజేస్తూ, బీఆర్ఎస్ పార్టీ ఆనాటి నుండి నేటి వరకు మీకు అండగా ఉన్నది. రేపటి కాలంలో వాళ్ళు ఇచ్చినటువంటి హామీలను అమలు చేసేంత వరకు కూడా ప్రజల పక్షాన ఉంటాం. అవసరమైతే ప్రజా ఉద్యమాన్ని పెద్ద ఎత్తున సహకారం అందిస్తాం ప్రజలకు. కొప్పుల ఈశ్వరన్న గారు ఎంపీగా పోటీ చేస్తూ ఉన్నారు.
ఇప్పటికే వాళ్ళ ఐదు నెలల్లోనే వాళ్ళ నిజ స్వరూపం బయటపడ్డది. ఇంకా రాబోయే కాలంలో మళ్ళీ అదే కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే ఇక మాకు మాకు ఎదురే లేదనేటువంటి రీతిలో వాళ్ళు ఇచ్చినటువంటి హామీలను కూడా నెరవేర్చేటువంటి అవకాశం ఉండదు. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని నిలదీసి ప్రజలను నిలదీసేటువంటి ఒక ఉద్యమకారుడు మన కొప్పుల ఈశ్వరన్న, ఒక ఉద్యమ మహానాయకుణ్ణి ప్రజల మధ్యలో ఉండి ప్రజల కష్టాలు తెలిసి సుదీర్ఘ రాజకీయాలలో అనుభవం ఉన్నటువంటి కొప్పుల ఈశ్వరన్నను గెలిపించండి. మీకు ప్రతి విషయంలో అండగా ఉంటాడు, మేము బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. వెంటనే రైతులకు పంట నష్టాన్ని ఎకరానికి ఇరవై ఐదు వేలు ప్రకటించాలి ఈ యొక్క ప్రభుత్వం. అదేవిధంగా రైతులకు బోనస్ను రేపు పంటలకు సంబంధించి రైతులకు కొనుగోలు చేస్తున్నటువంటి అప్పుడు అకౌంట్లలో అందరూ కూడా వేయాలి. ఇప్పటికే ఆరు వందల రూపాయలు తక్కువ తీసుకుంటారని తెలుస్తున్నది. రేపు తేట తెల్లం అయిపోతాయి వాళ్ళ పరిపాలన, వాళ్ళ ఆలోచన అంతా కూడా. అటువంటి రైతులకు అన్యాయం చేయొద్దు. రేపు ప్రతి ఎకరానికి నీళ్లు అందించేటువంటి ప్రణాళికను చేయాలని మేము ఈ సందర్భంగా ఈ యొక్క ప్రభుత్వాన్ని, ఇక్కడ ఎమ్మెల్యేను మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.